ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ జీవితాన్ని మలుపు తిప్పే సంఘటన. ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ జీవితంలో చేసే అతిపెద్ద ఘటన ఇది. నువ్వు మాత్రం అస్సలు వదలకుండా చివరి వరకు చూస్తేనే నీకు పూర్తిగా వివరాలు అనేవి తెలుస్తాయి. కాబట్టి ఎక్కడా కూడా వదలకుండా ఈ వీడియోని చివరి వరకు చూడమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా, కొత్తగా మన ఛానల్లో ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక బాబాగారి సందేశం వినే ముందు ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నీ జీవితాన్ని మలుపు తిప్పే సంఘటన ఏంటా అని చెప్పి ఆలోచిస్తున్నావు కదా. అసలు ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో నా జీవితానికి ముడి ఏంటి అని చెప్పి అనుకుంటున్నావు కదా. వీరి వల్ల నీ జీవితంలో ఏ ఘటన జరగబోతుందో అని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా. అది మంచా లేకపోతే చెడా అని చెప్పి కూడా ఆందోళన చెందుతున్నావు బిడ్డ. నీ బాబా ఏది చేసినా కూడా నీ మంచి కోసమే చేస్తారు అని చెప్పి నువ్వు బాగా తెలుసుకో.
అంతేకాకుండా ఈ తండ్రికి తెలియదా తన బిడ్డకి ఏం కావాలి, ఏం వద్దు, ఏం అవసరం, ఏం అనవసరం అని చెప్పి. కనుకనే నీ మంచి కోరే ఒక మంచి బహుమతిని నీకోసమే ఈరోజు నీ కన్న తండ్రి నీ ముందుకు వచ్చాడు. అంతేకాకుండా నువ్వు ఆపదలో ఆ యొక్క ఉచ్చులో ఎక్కడ చిక్కుకుపోతావో అని చెప్పి ఆ ఉచ్చు వరకు వెళ్లకుండా నిన్ను వెనక్కి లాగి మంచి దారిలో పెట్టడమే ఈ తండ్రి యొక్క ముఖ్య ఉద్దేశం. తల్లి, ఈ సందేశంలో ఉండే అంతరార్థాన్ని నువ్వు గ్రహించాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా ఆలకించు. అప్పుడే అసలు నేనేం చెప్తున్నాను, ఈ మాటలకి అర్థం అనేది కూడా నీకు పూర్తిగా తెలుస్తుంది. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక జిత్తులమారి నక్క నివసిస్తూ ఉండేది. అంతేకాకుండా ఒక గ్రద్ద కూడా నివసిస్తూ ఉండేది. అయితే గ్రద్ద ఆ అడవిలో ప్రతిరోజు కూడా ఏ ఆహారం దొరుకుతుందా అని చెప్పి అక్కడికక్కడే తిరుగుతూ పాచార్లు కొడుతూ ఉండేదన్నమాట. అంటే చక్కర్లు కొడుతూ గాలిలో ఉండేదన్నమాట. ఒకరోజు ఆ జిత్తులమారి నక్క అలా కూర్చొని గద్ద వైపు అలాగే చూస్తూ ఉంది. దానికి మనసులో, అబ్బా ఈ గద్ద ఎంత బాగుంది, నాకు ఈరోజు ఈ గద్ద మాంసం తినాలని చెప్పి అనిపిస్తుంది. కానీ గద్దేమో పైనుండి, నేనేమో కిందున్నాను, అది నా దగ్గరికి ఎలా వస్తుంది? చచ్చినా రాదు. దానికి తెలుసు అదొస్తే దాన్ని నేను ఎక్కడ తినేస్తానో అని చెప్పి. కాబట్టి ఈ గద్దని ఎలాగైనా కానీ నా బుట్టలో పడేసుకోవాలి, దానికి ఏదో ఒక ఆశను చూపించాలి, అప్పుడే కదా అది కిందకొచ్చేది, నేను కడుపు నిండా తినేది అని చెప్పి ఆ జిత్తుల మారి నక్క ఆలోచించడం మొదలుపెట్టింది. ఆ నక్క బుర్రకి ఒక ఉపాయం అయితే తట్టింది. ఏమనంటే, ఒక పెద్ద గిన్నె లాంటిది తీసుకొని ఆ గిన్నెను తీసుకొని చెరువు దగ్గరికి వెళ్ళి అందులో 2-3 చేపలు, 4-5 ఎర్రలు, అంటే ఎర్రలు ఉంటాయి కదండి, ఆ ఎర్రలు, ఇక అంతేకాకుండా ఏవో చిన్న చిన్న కప్ప పిల్లల లాంటివి ఆ గద్దకి ఇష్టమైన జీవుల్ని ఆ గిన్నెలో వేసుకొని వచ్చి ఆ గిన్నె తల మీద పెట్టుకొని ఆ గద్ద ఎక్కడైతే ఎగురుతుందో ఆ గద్ద ఎగిరే చుట్టుపక్కల ఆ గిన్నెను పట్టుకొని తిరగడం అయితే నక్క మొదలుపెట్టింది. అయితే ఇక ఆ పైనుంచి గద్ద కిందకు చూసేసరికి ఆ గిన్నెలో అన్నీ కూడా దానికి ఇష్టమైన ఆహారం కనిపించింది. అలా కనిపించిన గద్దకి నోట్లో నీళ్లు ఊరాయి. ఇక వెంటనే కిందకు దిగి, నక్కబావా నక్కబావా, ఆ గిన్నెలో ఉన్న ఆహారాన్ని నాకు ఇవ్వు, నీకోసం నేను ఏదైనా చేస్తాను, నాకు బాగా ఆకలిగా ఉంది, అందులో ఆ గిన్నెలో అంతా నాకు ఇష్టమైన జీవాలే ఉన్నాయి, కాబట్టి ఆ గిన్నెను నాకు ఇచ్చేసి పుణ్యం కట్టుకో అని చెప్పి బ్రతిమలాడడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ నక్క, అయ్యో భలేదానివే, నేను కష్టపడి వీటన్నింటినీ కూడా సేకరించుకున్నాను, నాకు కూడా ఆకలి వేస్తుంది కదా, మరి నా ఆకలి ఎలా తీరుతుంది చెప్పు, కాబట్టే ఎంతో కష్టపడి అది నేను తెచ్చుకున్నాను. అది కాదు నక్కబావా, అది కొంచెమే కాకపోతే అది బుట్టలో పడాలి కదా, కాబట్టి ఇంకా ఎక్కువగా ఎక్కువగా జిత్తులు పోతుందన్నమాట నక్క. ఎంతో కష్టపడి ఆహారాన్ని సేకరించుకున్నాను, నువ్వు అలా అడిగేస్తే ఎలా అని చెప్పి కాస్త బెదిరింపు చూపించింది ఆ నక్కబావ. అయితే అప్పుడు గద్ద అడుగుతుంది, అయ్యో అలా అలగకు నక్కబావ, నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలన్నా నేను చేసి పెడతాను, కానీ ఆ ఆహారాన్ని మాత్రం నాకు ఇవ్వు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు సరే, నువ్వు ఇంతగా బతిమలాడుతున్నావు కాబట్టి, ఆకలితో ఉన్నాను అంటున్నావు కాబట్టి నాకు నీ యొక్క రెక్కలంటే చాలా ఇష్టం, ఆ రెక్కల్లో ఉన్న 2 ఈకల్ని తీసి నాకు ఇవ్వు, అంతకంటే నేను ఇంకేం కోరుకోను అని చెప్పి అంటుంది. సరే పోనీ 2 ఈకలే కదా అని చెప్పి గద్ద ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆ 2 ఈకల్ని తీసి నక్క చేతుల్లో పెడుతుందన్నమాట. ఆ 2 ఈకలకి బదులుగా ఒక చేప పిల్లనైతే నక్కిస్తుంది. బాగా ఆవురావురమంటూ ఆ చేప పిల్లని తినేస్తుంది గద్ద. ఇక మళ్ళీ ఆకలేస్తుంది. మళ్ళీ ఇంకొక 2 ఈకల్ని పీకి ఇంకొక జీవిని ఇస్తాను అని చెప్పి చెప్తుంది నక్క. ఇక తర్వాత మళ్ళీ గతిలేక 2 ఈకల్ని పెరికిస్తుంది, ఇంకో చేపనిస్తుంది, మళ్ళీ 2 ఈకల్ని ఇస్తుంది, ఒక కప్పనిస్తుంది, మళ్ళీ 2 ఈకల్ని ఇస్తుంది, ఒక ఎంట్రకాయనిస్తుంది. అలా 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 గద్ద తిండి ఆశలో పడిపోయి తనకున్న 2 రెక్కల్లో ఉండే ఈకల్ని మొత్తం కూడా తీసేసింది. ఆ నక్క ముందు పడేస్తుంది. తీరా చివరికి ఆ గిన్నెలో ఆహారం అయిపోయేలోపు ఇక్కడ గద్ద రెక్కలు కూడా ఖాళీ అయిపోయాయి. ఇకపై ఎగురుదామని చెప్పి ఎంత ప్రయత్నించినా కూడా ఆ గ్రద్ద పైకి ఎగరలేకపోయింది. తన ఉపాయం అనేది సక్సెస్ అయినందుకు నక్క చాలా సంతోషపడిపోయింది. ఆ విధంగా సంతోషపడిపోయి ఆ ఎగరలేని గ్రద్దను చూసి నవ్వుకుంటుంది. నవ్వుకొని, నిన్ను తినడానికి నేను ఈ జీవులతో నీకు ఎరవేశాను, నా ఉపాయం పన్నింది, ఇప్పుడు నేను నిన్ను తింటాను. ఎన్ని రోజుల నుంచో నిన్ను తినడం కోసం ఆవురావురంటూ కడుపుని మార్చుకొని మరీ ఎదురు చూస్తున్నాను. ఈ రోజు నా చేతికి నువ్వు చిక్కావు కదా, నిన్ను వదిలేదే లేదు అని చెప్పి ఆ గ్రద్దను, అంటే ఆ గద్ద పీకను అమాంతం పట్టుకొని కొరికేసి గద్ద మాంసాన్ని ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేస్తూ తినింది ఆ నక్క. అయితే ఇక్కడతో కథ ముగుస్తుంది. కానీ ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటున్న నీతి ఏంటి అంటే, తల్లి, ఇప్పుడున్న సమాజంలో కూడా జరుగుతున్నది అదే. ఆ చేపను పట్టడానికి జాలరు ఆ యొక్క చేపకు ఎరను వేసి చేపను పడతాడు. అదేవిధంగా ఒక మనిషి దగ్గర మరొక మనిషిని పని చేయించుకోవడం కోసం ఆ మనిషికి ఏదో ఒక ఎర చూపించి ఆ పని గడిపించుకుంటాడు. ఇలాగే కొనసాగుతుంది. ఇప్పుడు నీ జీవితంలో కూడా ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి నీతో ఒక పని గడిపించుకోవడం కోసం మంచితనం అనే ఎరను వేసి నిన్ను బుట్టలో వేయాలని చెప్పి చూస్తున్నారు. అంతేకాకుండా వారి అవకాశాలు, వారి కోరికలు, నీ దగ్గరున్న డబ్బుని వారి సొంతం చేసుకోవడం కోసం, వారి పనులన్నింటినీ కూడా నీ చేత చేయించుకోవడం కోసం, ఇలా ఎన్నో రకాలైన ఉపయోగాల కోసం నిన్ను ఉపయోగించుకోవటానికి మంచితనం అనే ఒక ఎరని నీ ముందు వేసి వారి ఉపాయాన్ని పడించుకోవడం కోసం అని చెప్పి చూస్తున్నారు. కాబట్టి బిడ్డ, ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో కాస్తంత జాగ్రత్తగా ఉండు. అలా అని చెప్పి అందరూ ఆర్ అనే అక్షరం ఉన్నవారు నీ చేత ఇలా చేయించుకుంటారు అని కాదు. కాస్త నువ్వు వారితో మాట్లాడితే అసలు నీకు వారి వ్యక్తిత్వం అనేది తెలుస్తుంది, అర్థమవుతుంది. వారు నీ దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏ అవసరం తీర్చుకోవడం కోసం వచ్చారు, నీకు మంచి చేయటానికి వచ్చారా లేదా చెడు చేయడానికి వచ్చారా, వారి వల్ల నీకు నష్టం జరుగుతుందా లేదా వారి వల్ల నీకు లాభం జరుగుతుందా, వారితో స్నేహం మంచిదా వారితో స్నేహం చెడ్డదా, ఇలా నువ్వు 10 రకాలుగా ఆలోచించుకొని వారితో నీ బలం బలహీనత తెలపకుండా, నీ ఇంటి గుట్టుని వారి ముందు రట్టు చేయకుండా, నీ సీక్రెట్లు ఏవి కూడా వారికి చెప్పకుండా, నీ లాభ నష్టాలు ఏవి కూడా వారితో పంచుకోకుండా, నువ్వు వారితో ఏ విధమైన కార్యాలు చేయకుండా వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచడం వల్ల నీ సొమ్ముతో పాటు నీ బలం కూడా పొదుపవుతుంది. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. లేదా వీటన్నిటినీ నిర్లక్ష్యం చేసి వారి చేతిలో కీలుబొమ్మలా మారావు అంటే వారు నీకు వేసిన ఎరని నువ్వు ఆ ఎర చూసి ఆశపడి వెళ్ళినట్లు అవుతుంది. వారి చేతిలో నువ్వు ఒక పిచ్చివానిలాగా మిగిలిపోతావు. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అనేది ఆసన్నమైందమ్మా. లేకపోతే అన్ని రకాలుగా కూడా నిన్ను వాళ్ళు వాడుకొని ఎక్కడ ముంచాలో నిన్ను అక్కడ పూర్తిగా ముంచేస్తారు. జాగ్రత్త తల్లి. ఈ యొక్క సమాజంలో అందరూ నీలానే మంచిగా ఆలోచిస్తారు అని చెప్పి అనుకోవద్దు. ఈ సమాజం మొత్తం కూడా నీ యొక్క ప్రజలలో మంచి చెడు రెండూ ఉంటాయి. కానీ ఎక్కువ చెడు మాత్రమే జరుగుతూ ఉంది, చెడు మాత్రమే నడుస్తూ ఉంది, చెడు మాత్రమే నెగ్గుతూ ఉంది. మంచికి చోటే లేదే అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఒక్క అడుగు ముందుకు వేసే ప్రయత్నం చెయ్యి. ఎవరు వేసే ఎరలకి నువ్వు పడకూడదు. నా బిడ్డ తెలివి తక్కువ వానిలా ముద్ర పడిపోకూడదు. నా బిడ్డ అమాయకురాలిలాగా చిత్రీకరించబడకూడదు. ఈ యొక్క ఉద్దేశంతోటే నేను ఈరోజు ఈ సందేశంతో నీ ముందుకొచ్చాను. తల్లి, నా యొక్క సందేశంలో ఉంటే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించి ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వారితో జాగ్రత్తగా ఉంటే నీ జీవితంలో జరిగే ఎన్నో నష్టాల్ని నువ్వు పూడ్చుకున్న దానివి అవుతావు. ఎన్నో నష్టాల్ని జరగకుండా ఆపిన దానివి అవుతావు. అర్థమైంది కదా? ఇప్పటి వరకు నీ బాబా చెప్పిన ఈ సందేశాన్ని పూర్తిగా విన్నావు కదా. ఇకపై కూడా బాబా మీద పూర్తి నమ్మకాన్ని పెంచుకో. బాబా మీద నమ్మకం పెంచుకో. నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.